గుంటూరు నగర పరిధిలోని మద్దిరాల కాలనీలో విద్యుత్ వోల్టేజ్ సమస్యలను పరిష్కరిస్తూ విద్యుత్ శాఖ అధికారులు 9 లక్షల ఖర్చుతో 100 kV ట్రాన్స్ఫార్మర్ను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో గుంటూరు తూర్పు శాసనసభ్యులు నజీర్ అహ్మద్ ముఖ్య అతిథిగా పాల్గొని ట్రాన్స్ఫార్మర్ చార్జ్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
ఇది మద్దిరాల కాలనీ చాలా రిమోట్ ఏరియా. ఇక్కడ లో వోల్టేజ్ అప్పుడప్పుడు వస్తుంది. కొన్ని ఎలక్ట్రికల్ ఎక్విప్మెంట్ కాలిపోయిందని మా నోటీస్కి తీసుకురావడం జరిగింది. వెంటనే 100 kV ట్రాన్స్ఫార్మర్ 9 లక్షల రూపాయలతోటి మనం ఎస్టిమేట్ శాంక్షన్ చేసే బడ్జెట్ ఈరోజు దాన్ని ఇనాగ్రేట్ చేసుకోవడం గౌరవ శాసనసభ్యుల ద్వారా చాలా సంతోషంగా ఉంది. అలాగే ఈ 9 లక్షలే కాకుండా అలాగే ఈ పరిసర ప్రాంతాల్లో కూడా డ్యామేజ్డ్ పోల్స్ కానీ అలాగే డ్యామేజ్డ్ కండక్టర్ కూడా దాదాపు 23 ల్యాక్స్ రూపాయలు మనం ఖర్చు పెట్టి అది కూడా రెనోవేషన్ చేస్తూ ఉన్నాం. అది కూడా 2-3 డేస్లో కంప్లీట్ అవడం జరుగుతుంది. అలాగే సార్ నోటీస్లో తీసుకుని వచ్చాము. మన తూర్పు నియోజకవర్గంలో 33 kV సబ్స్టేషన్లు 2 ఆవశ్యకత ఉంది, పొత్తూరు వారి తోట మరియు శారదా కాలనీలో. అది కూడా నిన్న సారు దానికి సంబంధించిన పేపర్స్ కూడా తీసుకోవడం జరిగింది. అది గవర్నమెంట్ వారి నోటీసులో దృష్టిలో తీసుకుని పోయి రాబోయే రోజుల్లో 24/7 గవర్నమెంట్ అయితే ఏదైతే మనకి దిశానిర్దేశం చేసిందో 24/7 మనం నిరంతరాయంగా విద్యుత్ ఇచ్చేదానికి మేమందరం కృషి చేస్తామని చెప్పి సందర్భంగా గవర్నమెంట్ శాసనసభ్యులు తెలియజేసుకుంటూ ఇక్కడ ఈ ప్రాంతంలో సహకరించిన అందరికీ కూడా మేము మా ఏపీసీపీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
పేద మధ్యతరగతి ప్రజలు నివసించేటువంటి మద్దిరాల కాలనీలో గత 5 సంవత్సరాల నుండి ప్రజలు అనేక రకాల గగ్గోలు పెట్టినప్పుడు కూడా స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు స్పందించకుండా 5 సంవత్సరాలు అనేక మంది తమ ఫ్రిడ్జులు కాలిపోయినాయి, టీవీలు కాలిపోయినాయి అని చెప్పి పదే పదే విన్నవిస్తున్నప్పుడు కూడా స్పందించినటువంటి పరిస్థితులు ఉండేవి. కానీ 2 నెలల కాలంలోనే విద్యుత్ సిబ్బంది ఈరోజు ముందుకొచ్చి వెంటనే చెప్పంగానే దీని మీద స్పందించి స్థానికంగా అవసరమైనటువంటి ట్రాన్స్ఫార్మర్ని ఏర్పాటు చేసి దాదాపు 9 లక్షల వ్యయంతో ఇక్కడ ట్రాన్స్ఫార్మర్ని ఏర్పాటు చేసి ఈ లైన్లన్నింటి కూడా నాణ్యమైనటువంటి విద్యుత్తుని సరఫరా చేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం చాలా గొప్ప విషయం. దీనికి విద్యుత్ సిబ్బంది అందరినీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ స్థానికంగా పేద ప్రజలకు అవసరమైనటువంటి ఎటువంటి కార్యక్రమమైనా ముందు చూపుతో ముందుకెళ్తాం, ఎక్కడ కూడా వెనకాడేటువంటి ప్రసక్తి లేదు. ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పేద ప్రజలకు ఒక భరోసా కల్పించేటువంటి ప్రభుత్వం ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. ముందుగా వారికి కావాల్సినటువంటి మౌలిక వసతులు కానీ అలాగే నిత్యావసర వస్తువులు కానీ సమకూర్చేటువంటి కార్యక్రమంతో పాటు దీర్ఘకాలికంగా ఇబ్బంది పడుతున్నటువంటి పట్టాలు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా రాబోయేటువంటి రోజుల్లో శ్రీకారం చుట్టేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అందుకని పేద ప్రజలందరూ గ్రహించాలి. గత 5 సంవత్సరాల్లో ఏం జరుగుతుంది, ఈ 100 రోజుల లోపల ఎన్ని కార్యక్రమాలు ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చేస్తా ఉందో ఒక్కసారి ఆలోచించుకొని మీరందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ రాష్ట్ర భవిష్యత్తుకు ఏకైక మార్గదర్శకుడు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా కష్టపడి పేద మధ్య తరగతి ప్రజలకు కావాల్సినటువంటి అన్ని కార్యక్రమాలు కూడా తీసుకుంటామని చెప్పి తెలియజేస్తూ రాబోయే రోజుల్లో గుంటూరు తూర్పు నియోజకవర్గంలో ప్రతి ఒక్క పేటలో కూడా ఎక్కడైతే ఎలక్ట్రికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో మీరందరూ తప్పనిసరిగా నా దృష్టికి తీసుకొని అంటే వాటి అన్నిటి కూడా పరిష్కరించేటువంటి దిశగా ముందుకు సాగుతానని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.